కూటమి ప్రభుత్వం పాలకుల ఆగడాలను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎండగడతామని ఆ పార్టీ విజయనగరం జిల్లా కార్యదర్శి ఇప్పిలి అనంతరం, జిల్లా ప్రచార విభాగం అధ్యక్షులు వలిరెడ్డి శ్రీనివాస నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు మీసాల వరహాల నాయుడు, యువజన విభాగం నాయకులు బెల్లాన వంశీ తదితరులు హెచ్చరించారు. జిల్లాలోని చీపురుపల్లి మండల రెవెన్యూ కార్యాలయం వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రత్యేకించి చీపురుపల్లి మండలంలోని పాలవలస గ్రామానికి చెందిన డీలర్ను అక్రమంగా తొలగించడం పట్ల ఆ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్ డి ధర్మరాజుకు వినతిపత్రం అందించారు. గతంలో పలుమార్లు కోర్టును ఆశ్రయించి డీలర్షిప్ ను పొందిన వ్యక్తిపైన అధికార పార్టీ నాయకులు ఒత్తిడి తీసుకువచ్చి అధికారులతో బెదిరింపులకు పాల్పడి తొలగించడం అన్యాయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ దన్నాన జనార్దన్, ఎంపీటీసీ పతివాడ రాజారావు, కోరుకొండ దాలయ్య, గవిడి సురేష్, ప్రభాత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎంత ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఒకసారి తెలియజేద్దామని మీకు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు చూసుకుంటే పత్తికవలస అనే గ్రామం ఒక డీలర్ మీద పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టు అధికారులు అధికారులకి ఒక అధికార పార్టీ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా ఆ డీలర్షిప్ తీసేయండి తీసేయండి అంటే వీళ్ళు ఉద్యోగాలు లేకుండా, ప్రభుత్వం మీద దృష్టి లేక, ప్రభుత్వ పరిపాలన మీద దృష్టి లేకుండా ఎవరిని తీసేద్దామా, ఎవరిని సస్పెండ్ చేసేద్దామా, ఎవరి పేక పేక తీసేద్దామా అనేది జయంతున్నారు తప్ప కానీ ఆ గ్రామాల్లో డెవలప్మెంట్ హాస్పిటల్లో కానీ ఇంకొక ఇతర ఇతరత్ర వ్యవసాయ వ్యవహారాల్లో కానీ ఎప్పుడు కూడా కలువ చేసుకోకుండా ఇచ్చేయడం జరిగింది. మరి ఈరోజు పత్తికొలసి విషయం చూసుకుంటే ఆ అబ్బాయి ఒక డీలర్షిప్ మన వైఎస్ఆర్ పార్టీకి అనుగుణుడని ఒక డీలరు ఎవరు పబ్లిక్ నుంచి కూడా రిప్రజెంటేషన్ రాకుండా పబ్లిక్ నిజాయితీగా రైస్ ఇచ్చినా అతన్ని నాలుగు సార్లు సస్పెండ్ చేయడం జరిగింది. నాలుగు సార్లు కూడా కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని మెయింటైన్ చేసిన తర్వాత ఆ రోజు ఎవరికైతే ఈ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ మధ్యలో ఇంకొక డీలర్షిప్కి అప్పచెప్తే ఈ ఆ రోజు ఎంఆర్ఓ కానీ ఆ రోజు సిహెచ్ రెడ్డి గారు కానీ కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్ అయినటువంటి ఆ వ్యక్తికి ఆ రోజు షార్టేజ్ మీద రెండు క్వింటాల పద్నాలుగు కేజీలు షార్టేజ్ మీద ఆ రోజు డిపార్ట్మెంట్లో అప్పచెప్పడం జరిగింది. అప్పచెప్పిన తర్వాత ఈ అదే షార్టేజ్ ఇప్పుడు ఇదే కంటిన్యూగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఆ డీలర్ ఇవ్వలేదండి. ఎందుకంటే ఆ రోజు షార్టేజ్ చేసింది ఎవరు, అప్పచెప్పింది ఎవరు? ఆ రోజు సిహెచ్డిటి గారు, తహసీల్దార్ గారు. ఈ రోజు మరి ఎవరు ఎంక్వైరీకి వెళ్ళారు? ఆ తహసీల్దార్ ఆ సిహెచ్డిటి గారు వెళ్ళారు. అదే సేమ్ ఆ రెండు క్వింటాల పదహారు పద్నాలుగు పద్నాలుగు కేజీలు ఉన్నాయి. మరి అప్పుడు అప్పచెప్పలేని వాళ్ళు ఇప్పుడు ఎలాగ మరి సస్పెండ్ చేస్తారు? ఏ రూల్ ప్రకారం చేస్తారు? అంటే ఒకవేళ అధికార పార్టీ వాళ్ళు చెప్పారని సస్పెండ్ చేసడం ఎంత దౌర్భాగ్యం అండి. మరి దీంతో పాటు చూసుకుంటే తహసీల్దార్ తరపున ఈ రోజు చీపురుపల్లి మండలం ఏడు డీలర్షిప్లు తీసేయడం జరిగింది. ఈ రోజు కొన్ని డీలర్షిప్లు అయితే ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న కూడా, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న కూడా ఏ పార్టీ వచ్చినా, ఆ రోజు తెలుగుదేశం ఉంది, ఆ రోజు కాంగ్రెస్ ఉంది, ఆ తర్వాత వైఎస్ఆర్ వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చింది, ఎప్పుడూ లేదు. ఇప్పుడు కొత్తగా చీపురుపల్లిలో కొత్త అధ్యాయాన్ని మొదలు పెడుతున్నారు. ఇది రుచి చూపిస్తున్నారు. ఆ రుచి అనేది రేపు ఎలా ఉంటుంది అనేది ముందు ప్రత్యక్షంగా మీరు చూపిస్తున్నారు. రేపు మేము ఇంకే విధంగా చేస్తున్నారు, రేపు మాకు తెలియజేస్తారు, ఒరే బాబు మీరు అందరూ సమానంగా చూడకండి నాయన, రేపు మీ పరిస్థితి కూడా ఎలా ఉంటుందని చెప్పడం కూడా మాకు ముందు మాకు తెలుగు మాకు తెలియపరుస్తున్నారు. దయించి ఇప్పటికైనా మంచిపోయిన తహసీల్దార్ అందరికీ మేము చెప్తున్నాం, టీడీపీ నాయకులకి అందరికీ, కార్యకర్తలు అందరికీ చెప్తున్నాం, దయించి ఈ రోజు ఇప్పుడు సీజనల్ ఏంటి, రైతులు దమ్ములు అవుతున్నాయి. దయించి మీకు సత్తా ఉంటే మీరు మా ప్రజల కోసమే మీరు సేవ చేస్తున్న నాయకులైతే ఈరోజు ఊరియా కొరత ఉంది. చీపురుపల్లి యువకులు ఊరియా కోసం పోటుపడండి, ఊరియా కోసం తెప్పించండి, ఊరియా జనాలు పంచండి. అది లేదు మీకు చేత కాదు. ఏమనంటే డీలర్ని తీసేయండి, ఏఎంఎన్ తీసేయండి, లేదా వివో వివోలు తీసేయండి, అవి తీసేయండి, ఇవి తీసేయండి. మీరు ఎందుకు ఊరియా సప్లై చేయ చేయలేకపోతున్నారు? ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? ఏ రైతులు కాదా మీకు? ఈ రోజు అందరూ రైతులే కాదు, ఎంత నరకం అనిపిస్తున్నారు. ఊరియా మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? మరి దీంతో పాటు కరెంటు బిల్లు బేభత్సంగా వచ్చేస్తున్నాయి. మరి ఎందుకు కరెంటు బిల్లు మీద మీరు దృష్టి పెట్టట్లేదు? ఈ రోజు వంద రూపాయలు వచ్చినోడికి ఐదు వందల రూపాయలు బిల్లు వస్తుంది, ఐదు వందలు వచ్చినోడికి వెయ్యి రూపాయలు వస్తుంది, వెయ్యి రూపాయలు వచ్చినోడికి రెండు వేల రూపాయలు బిల్లు వస్తుంది కరెంటు బిల్లు. ఈ కరెంటు బిల్లు మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? మరి ఇన్ని మీరు ఇన్ని చేస్తున్నారు. అలాగే మరి ఇన్ని చేస్తారు. ప్రభుత్వ పరిపాలన అనేది ప్రజల కోసం చేయవాలి, ప్రజల కోసం ప్రజల దృష్టి పెట్టండి. మరి ఈ రోజు ఎమ్మెల్యే గారు పెద్దవాళ్ళు, గౌరవనీయులు, మరి అంత సీనియర్ మోస్ట్ అయిన, మరి ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గం కోసం ఆ రోజు ఆర్ఎస్సీ తెస్తాను, ఆరు మాసాల్లో నెల రోజులు ఆర్ఎస్సీ తెస్తున్నారు. ఏది ఆర్ఎస్సీ? ఏది ఆర్ఎస్సీ తేలేదు ఇంతవరకు కూడా, పద్నాలుగు మాసాలు అయింది. మరి ఈ రోజు వంద పడకల హాస్పిటల్ గౌరవ గౌరవ మాజీ మంత్రి మాజీ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు వంద పడకల హాస్పిటల్ తీసుకొస్తూ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేసి చేసి చేస్తే ఈరోజు అతోగతి లేదు, ఎక్కడుందో తెలియదు. నిజంగా ఈవిడ మీద మృణాళిని చాలా బెటర్. మృణాళిని మేడం గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మూడు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు తీసుకొస్తే ఆవిడ ఎమ్మెల్యే మినిస్టర్ అయిన నెల రోజుల్లోనే ఆ రోజు ఇంప్లిమెంటేషన్ చేసి హాస్పిటల్ కట్టారు. ఆవిడ అనేకం బెటర్, నిజంగా ఆడపిల్లైనా చాలా బాగా చేశారు మేడం గారు. అలాంటిది ఈ రోజు పరిస్థితి చూసుకుంటే ఈ రోజు చీపురుపల్లి నియోజకవర్గం లేట్ అవుతున్నాయి, స్థితిగతులు ఏంటి, మంచి ఏంటి, చెడ్డేటి, ఇంతవరకు పట్టించుకున్న నాదులు లేడు. తోటపల్లి నీరు ఎప్పుడు కూడా మే జూన్లో విడిచిపెట్టేవారు, నీరు అసలు నీరే విడిచిపెట్టలేదు. ఈ రోజు చూస్తే తోటపల్లి నీరు నిన్న మొత్తం అందరూ కలిపి ధర్నాలు దిగుతారని చూసుకుంటే నిన్న కాక మొన్న పద్దెనిమిదో తేదీన పంతొమ్మిదో తేదీన విడిచిపెట్టడం జరిగింది. సగం దమ్ములు అయిపోయిన తర్వాత ఇదేం దౌర్భాగ్యం అండి, అది కూడా సరిగ్గా నీరు రావట్లేదు, అది కూడా సరిగ్గా సరిగ్గా నీరు రావట్లేదు. మరి ఎందుకు ఏం చేస్తున్నారండి ఇది? అయితే వీళ్ళు చేస్తున్న పరిపాలన ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరున్నా ప్రజలు ఇబ్బంది పెట్టడం, సరే ఎవరైనా ఉంటే ఇక ఎవరైనా ఉంటే ఈ పథకాలు తీసేయండి, ఏ విఏఓలు తీసేయండి, డీలర్లు తీసేయండి, లేకపోతే ఏఎన్ఎంలు తీసేయండి, ఆ ఉద్యోగాలు తీసేయండి, ఈ ఉద్యోగాలు తీసేయండి. ఇది ప్రేలాపన. ఎంత దౌర్భాగ్యం, పెన్షన్లు తీసేయమన్నాం. మరి అదే కాకుండా ఈరోజు మీరు చూస్తున్నారు, ఆలోచించుకోండి. ఈ రోజు ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం అయితే ఈ రోజు రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, క్యూల్లో దుల్లగొట్టుకుంటున్నారు, కేసులు పెట్టుకుంటున్నారు. ఊరియాలు ఎందుకు సప్లై చేయాలి సప్లై చేయలేకపోతున్నారు? ఊరియాని ఎందుకు తెప్పించి ప్రజలకు ఇవ్వట్లేకపోతున్నారు? ఎందుకు ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఊరియా కానీ ఏ విత్తనాలు కానీ ఏ రైతులకు ఇబ్బంది లేకుండా మేము సచివాలయాల ద్వారా రైతు భరోసా కేంద్రాల నుంచి ప్రతి విలేజ్ కూడా ఇచ్చి పంపించాం. ఏ ఇప్పుడు అది చేయలేకపోతున్నారు? ఇప్పుడు అది ఎందుకు సచివాలయం మూసేయాలి? ఈరోజు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు, పిల్లల క్యాస్ట్ సర్టిఫికేట్లు కావాలంటే నాలుగు రోజులు వారం రోజులు ఇక్కడ పిల్లలు ఎంఆర్ఎస్ తిరుగుతున్నారు. ఎందుకు సచివాలయం ఇవ్వట్లే ఇవ్వలేకపోతున్నారు? ప్రజలపై ప్రజా పరిపాలన మీద, ప్రజల దృష్టి మీద మీరు పెట్టండి. దయించి ప్రజలకు మేలు చేయండి. కక్షలు కాదింపులు ఎప్పుడు ఇక్కడ లేవు. మన చీపురుపల్లి నియోజకవర్గంలో కక్షలు ఇప్పుడు మనం ఇచ్చేసి ల్యాండ్ తీసి ఇంత తీసి ఎప్పుడు లేదు. కక్షలు, రాజకీయ కేసులు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమయ్యాయి. ఇది ఎక్కడికి నాంది పలుకుతుందో ఆ భగవంతుడు తెలియాలి. దయించి ఇప్పటికైనా అది కంట్రోల్ చేయకపోతే ఎమ్మెల్యే గారు కూడా దయించి, పెద్దవారు చెప్తున్న ఎమ్మెల్యే గారు మీడియా ద్వారా, ఎమ్మెల్యే గారు దయించి మీ చేతులు ఇచ్చి జోడిస్తున్నాం, దయించి ఏ ఎమ్మెల్యే కూడా ఎండా ఎండార్స్మెంట్ లెటర్లు పోలీస్ స్టేషన్లకు ఇచ్చి కేసులు కట్టియండి, ఇచ్చేయండి అని ఏ ఎమ్మెల్యే ఇప్పుడు పుట్టి మేము అరవై సంవత్సరాలు అవుతుంది పుట్టి ఏ ఎమ్మెల్యేలు రికమెండేషన్ చేయలేదు, ఏ రాజ్యాంగంలో లేదు.
కంప్లైంట్ మీద ఉద్యోగానికే రాజ్యాంగంలో లేదు.
ఎమ్మెల్యేలు మాత్రం దయించి మీకు చెప్తుంది, మీరు ఏంటంటే పెద్దవారు కాబట్టి మీకు మాకు దైవ సమానంతో సమానం, మీరు అందరూ పెద్దవాళ్ళు కాబట్టి వందతనం ఉన్న వ్యక్తులు కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రతి కేసు కూడా మీరు ఎండార్స్మెంట్ కట్టేసి ఎస్సీలకి, డిఎస్పీలకి, సీఏలకి దయించి మాత్రం ఒత్తిడి తీసుకొచ్చి ఎండార్స్మెంట్ కేసులు మాత్రం లెటర్లు మాత్రం దయించి ఇవ్వకండి.
ఒత్తిడి.
మీరు ఇచ్చిన లెటర్లు కూడా మా దగ్గర కాపీలు ఉన్నాయి, మా దగ్గర జిరాక్స్లు ఉన్నాయి. ఇప్పుడు బయట పెట్టాలో బయట పెడతాం. ఎందుకంటే దయించి మాత్రం ఇలాంటివి ఇలాంటి దీనికి మాత్రం దయించి మాత్రం సపోర్ట్ అవ్వద్దు. మనందరం కలిసికట్టుగా గ్రామాలు డెవలప్ చేయడానికి, నియోజకవర్గం డెవలప్ చేయడానికి ఆలోచించండి తప్పుగానే ప్రభుత్వం మీది ఉంటుంది, మాది ఉంటుంది. మీది ఈ కక్షాదింపు చర్యలు కానీ తీసుకుంటే రేపు మేము ప్రజాక్షేత్రంలో మాత్రం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున తేల్చుకుంటామని మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.